అగస్త్య మహర్షి దక్షిణ దేశ యాత్ర చేస్తూ ఒకరోజు మోహినీపురం సమీపంలో కృష్ణానదిలో స్నానం ఆచరించి సంధ్యావందనం చేసుకుంటూ ఉంటారు. అప్పుడు అక్కడ ఉన్న ఒక పుట్టలో నుండి వెలుగులు విరజిమ్మడం ఆయన గమనిస్తారు. పుట్టలో నుండి ఓం నమఃశివాయ అని వినిపిస్తూ ఉంటుంది. తన దివ్యశక్తి ద్వారా ఆ పుట్టలో సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో తపస్సు చేస్తున్నాడని ఆయన గ్రహిస్తాడు. అగస్త్య మహర్షి పుట్టలోపల నుండి వేయి పడగల లింగాన్ని తీసి పుట్టపైన ప్రతిష్ఠించి కుమారక్షేత్రం అని నామకరణం చేస్తారు. ఆ తరువాత కాలంలో ఆ రాజ్యాన్ని పాలించిన రాజులు అక్కడి దేవాలయాన్ని నిర్మిస్తారు. అప్పటి మోహినీపురంలో సుబ్రహ్మణ్య స్వామి తపస్సు చేసిన ప్రదేశమే కాలక్రమేణా మోపిదేవిగా మారింది. ఇక్కడ ఉన్న ఆలయంలో కుమారస్వామి సర్పరూపంలో తపస్సు చేసిన పుట్ట ఇప్పటికీ కూడా మనం చూడవచ్చు. కుమారస్వామి తపస్సు చేస్తున్న సమయంలో తన కుమారుడికి ఏ ఆపద రాకుండా పరమశివుడు ఆయనకు రక్షణగా ఉన్నారన్నది కూడా ప్రతీతి. అందుకే ఇక్కడ ఆలయంలో స్వామివారిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిగా పిలుస్తారు.